హాయ్ సార్, నమస్తే.
చూడండి, 16 మంది ఐపీఎస్లు సిగ్గుడు చేసిన అధికారులు అనొచ్చు వీళ్ళని. డబ్బు కోసం పెంట తినే అధికారులు అనొచ్చు ఈ అధికారుల్ని. ఐపీఎస్లు వీళ్ళు చదివింది. మళ్ళీ వీళ్ళ పేర్లు ఏంటనుకున్నారు? కాంతికుమార్ రాణా, కొల్లి రఘురామిరెడ్డి, ఎలాంటి పేర్లు? దేవుళ్ళ పేర్లు, దేశ నాయకుల పేర్లు, జాతీయ నాయకుల పేర్లు. ఇలా తల్లిదండ్రులు వీళ్ళని ఐపీఎస్ చదివించేప్పుడు ఎన్నో ఆశలు పెట్టుకొని ఎన్నో ఉన్నతమైన ఆశయాలతో వీళ్ళకి మంచి మంచి పేర్లు పెట్టారు. వీళ్ళు డబ్బు కోసం జగన్మోహన్ రెడ్డి లాంటి అవినీతి పరుడి దగ్గర డబ్బు కోసం కక్కుతుపడి వీళ్ళు చెయ్యని అరాచకం దోచుకొని దోపిడీ లేదు అసలు వీళ్ళు. ఇటువంటి అధికారులందరినీ 16 మందిని జిఏడి అంటే జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ దగ్గర రిపోర్ట్ చేయండి, మీకు ఎక్కడ డ్యూటీ వేయట్లేదు, మీరు ఉదయం వచ్చి సంతకం పెట్టి సాయంత్రం వరకు కూర్చోవాలి, సాయంత్రం పోయే ముందు సంతకం పెట్టి పోవాలి, తెచ్చుకున్న క్యారేజీ తినేసి పోవాలి అని వీళ్ళకి డ్యూటీలు వేస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? అసలు ఆఫీసులకు రాకుండా ఇంటి దగ్గర కూర్చొని వీళ్ళు ముత్తైదులు పేరంటాలు కార్యక్రమాలు, ఇళ్ళ దగ్గర పెళ్ళం పిల్లంతో ముత్తైదులు పేరంటాలు కార్యక్రమాలు చేసుకుంటూ వీళ్ళు ఆరాలు తీస్తున్నారు. సీఎంఓ ఆఫీసులో, లోకేష్ గారి ఆఫీసులో, Pawan Kalyan గారి ఆఫీసులో ఏమేం జరుగుతున్నాయి, ఎవరెవరి మీద కేసులు బుక్ అవుతున్నాయి, ఎవరెవరు చేసిన దోపిడీలు బయటికి లాగుతున్నారు, మేము ఉన్న కేసులు ఏమేమి బయటికి లాగుతున్నారు, మమ్మల్ని ఏ కేసులో అన్నా పెడుతున్నారా, ఏ ఏ మంత్రుల కేసుల్లో, మాజీ మంత్రులు ఎవరెవరిని కేసుల్లో పెడుతున్నారు, జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి కేసులు ఏమేమి బయటపడుతున్నాయి, ఇవన్నీ ఆరాలు తీసి వీళ్ళు పైరవీలు చేసి ఏ కేసులు బయటపడుతుంటే ఏ కాగితాలను మనం తగలబెట్టాలి, ఎక్కడ తీసుకెళ్లి ఏ డాక్యుమెంట్స్ తగలబెట్టాలి, ఇటువంటి దిక్కుమాల కార్యక్రమాలు చేస్తున్నారు ఈ లంబడి కొడుకులు.
అవును సార్, అవును సార్,
ఈ లంబడి కొడుకులనే అంటాను ఇట్లాంటి వాళ్ళని అందరినీ.
అవునవును అవును సార్.
వీళ్ళ మీద, ఇటువంటి అధికారుల మీద అసలు వీళ్ళు చేస్తున్న ఈ వ్యభిచారం, వీళ్ళు చేస్తుంది ఐపీఎస్ డ్యూటీ కాదు, వీళ్ళు చేస్తుంది ఒక వ్యభిచారం. డబ్బు కోసం ఆడది ఎక్కడన్నా పడుకొని డబ్బు సంపాదించేదాన్ని వ్యభిచారం అంటారు. వీళ్ళు కూడా డబ్బు కోసం ఈ జగన్మోహన్ రెడ్డితో పడుకొని చేసిన వ్యభిచారం. ఏం చెప్తారు దీని మీద మీరు?
అసలు దేశంలోనే సార్, దేశంలోనే ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థ బలంగా ఎక్కడైనా పనిచేస్తుందా అని చెప్పేసి దేశంలోనైనా ఎక్కడైనా చెక్ చేస్తే ఒక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో కనిపించేది.
ఎస్,
ఆ పోలీస్ వ్యవస్థ విభాగానికి ఒక రెస్పెక్ట్ ఉండేది. అది ఆంధ్రప్రదేశ్ లాంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కనిపించేది. కానీ అదే ఆంధ్రప్రదేశ్లో అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాగానే వాళ్ళకు ఇలాంటి శిక్షలు పడ్డానికి కారణం ఎవరు? జగన్. అసలుకి దేశంలో ఎక్కడ ఇలాంటి వాళ్ళకి మీరు ఎక్కడ ఏ పొలిటీషియన్ దగ్గర మీరు ఎలా ఇప్పుడు ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఎలా పనిచేయాలని చెప్పేసి మీకు ఏ రాజకీయ నాయకుడు కావాలని దేశంలో ఉన్న ఏ ఐపీఎస్ వాళ్ళని అడిగినా చంద్రబాబు నాయుడు గారి పేరు తీసుకొస్తారు. అంతటి వ్యక్తిత్వం, అలాంటి నాలెడ్జ్ ఉన్న ఆయనని ప్రతిపక్షంలో ఉండగా ఇప్పుడు ఈ మనం పేర్లు చదివిన ఈ 16 మంది వాళ్ళు చాలా భయంకరంగా అనేక రకమైన శిక్షలతో, కేసులతో చంద్రబాబు నాయుడు గారి కార్యకర్తల్ని, చంద్రబాబు నాయుడు గారిని చాలా హింసించి చేశారు. ప్రభుత్వ వ్యవస్థల్ని చాలా నాశనానికి గురి చేశారు, భ్రష్టు పట్టించారు.
భ్రష్టు పట్టించేశారు.
ఎట్లా అంటే వీళ్ళు కాకిలు వేసుకోలేదు, కాకి చొక్క వేసుకోలేదు, లోపల కాకి చొక్క లోపల జగన్ గారి కండు వేసుకున్నారు. ఎంత కష్టపడి చదివించి దేశంలోని సివిల్ ర్యాంక్ కొట్టేసి ఇలాంటి జాబ్ వస్తుంది, వాటికి రెస్పెక్ట్ లేదు. వచ్చి జగన్ గారు ఎలా చెబితే అలా చేశారు. అలా మీరు చూడగానే రాష్ట్ర చరిత్రలో సంచలనం ఎప్పుడు స్టార్ట్ అయిందంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలోకి రాగానే ఫస్ట్ ఐఏఎస్ ఐపీఎస్ మీద ప్రక్షాళన ఎందుకు జరిగింది? ప్రభుత్వం నిలబడాలన్నా, ప్రభుత్వం ముందుకు నడవాలన్నా వీళ్ళు పటిష్టంగా ఉండాలి, కరెక్ట్గా ఉండాలి, దొంగ నా కొడుకులు ఉండవద్దు, చెత్త నా కొడుకులు ఉండొద్దు అని చెప్పేసి ఫస్ట్గానే పక్కన పెట్టారు. ఎందుకు పక్కన పెట్టారని చెప్పనా? ఫస్ట్ ఇది ఎందుకు చేశారు, ఇలా ఎందుకు జరగాలో చెప్పనా సార్? నేను డీజీపీ ఆఫీసులో వెళ్ళి రోజు వెళ్ళి మీ మీద విచారణ ఒకటి ఉంది కదా, మిమ్మల్ని వెయిటింగ్ అక్కడ ఉండమన్నాం కదా, వెళ్ళిపోయి పొద్దున వెళ్ళి క్యారేజ్ తిని సాయంత్రానికి సైన్ పెట్టి ఇంటికి వెళ్ళమ్మా, నెలకి జీతాలు ఇస్తాము, ఈ లోపల మీ మీద మీ సత్ప్రవర్తన మీద ఎంక్వైరీ అన్ని కరెక్ట్గా జరిగితే విధుల్లోకి తీసుకుంటామని చెప్పేసి అక్కడ పెడితే వదిలేసి పండగలు, పబ్బాలు, ఫంక్షన్లు ఇవన్నీ జరుపుకుంటూ అక్కడికి వెళ్ళడమే లేదు. అంటే ఇర్రెస్పెక్టబుల్. ఎక్కడి నుంచి వచ్చింది ఈ మైండ్? జగన్ గారు ఇచ్చిన దాని వల్ల వచ్చింది. ఆయన ద్వారా వీళ్ళు ఉండి ఒక్కొక్కరు 100 కోట్లు సంపాదించుకున్నారు కాబట్టి అలా ఉండగలుగుతున్నారు, భయం లేదు. దీంతో పాటు వీళ్ళు ఎందుకు రావట్లేదని చెప్పేసి ఎంక్వైరీ చేస్తే డీజీపీ గారు ఆ వ్యవస్థని ఏంటని చెప్పేసి లోపల విభాగం వాళ్ళ విభాగం ఆలోచిస్తే వీళ్ళు వెళ్లకుండా మా మీద విచారణ ఆదేశానికి ఏమేమి జరుగుతుంది ప్రభుత్వంలో, లోకేష్ గారు ఎప్పుడు రెడ్ బుక్ ఓపెన్ చేసి మా గురించి ఇంకేమైనా తీస్తున్నారా, మేము పలానా పలానా దాంట్లో ఉన్నాం కదా, ఏం జరుగుతుందని చెప్పేసి ఉన్నతాధికారులను మా చేసే కుట్ర పనిలో ఉన్నారు సార్ వీళ్ళు.
ఓకే,
వీళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు అనుకున్నావు?
ఎందుకు వెళ్ళట్లేదు?
వీళ్ళు ఇంట్లో ఉండి మా మీదకి వచ్చే విచారణని ఎలా సమర్థవంతంగా తిప్పికొట్టేలా, అదే అక్రమం అంతట్టు రివర్స్ చేసుకునేలా ఒక ప్లానింగ్ తప్పించుకోవాలనే కుట్రలో భాగమే వీళ్ళందరూ ఇంట్లో ఉంటున్నారు.
ఎలా తప్పించుకోవాలి, ఎలా తప్పించుకోవాలి?
ఇందులో వైసీపీ నాయకులకి ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు కొమ్ముకు వస్తున్నారు. అంటే వాళ్ళని తగ్గించే ప్రక్రియని కుట్రలో భాగంగా ఇంటికాడ అని చెప్పేసి ఉంటారు.
ఎస్,
అక్కడికి వెళ్ళట్లే, ఇలా ఎందుకని చెప్పేసి డీజీపీ గారు కొంచెం ఎంక్వైరీ ఏంటని వాళ్ళ నిఘా సంస్థ ఎంక్వైరీ చేస్తే విస్తుపోయే నిజాలు ఇవన్నీ తెలిసినాయి. ఇదే రిపోర్టు మళ్ళీ పంపించారు గవర్నమెంట్కి.
ఓకే.
ఎందుకు వెళ్ళట్లేదంటే క్యాజువల్గా వెళ్ళట్లేదు, భయపడి బాధపడి ఉన్నారు అనుకుని అందరూ అనుకుంటున్నట్టున్నారు. వెనక్కి వెళ్ళి మా సొమ్ము మేము సంపాదించుకున్న సొమ్మంతా లాక్కపోతారేమో, ఏ కేసులు మేము ఎట్లా ఎరుక్కుంటాం మేము, ఆ పైన రాజకీయ నాయకులు మాకు చేశారు కదా, వాళ్ళని తప్పించే కుట్రలో ఏం జరుగుతుందని చెప్పేసి వాళ్ళకి తెలిసిన డిపార్ట్మెంట్లో వాళ్ళకి ఫోన్ చేసి అధికారులు వాళ్ళు ఏం జరుగుతుంది ఏం జరుగుతుందని చెప్పేసి వాళ్ళని బతిమాడడం, భయపడ్డాము అంటే ఒక వైసీపీ కార్యకర్తలుగా రాజకీయ నాయకులు మారిపోయి భయపడడానికి ట్రై చేస్తున్నారు ఇలా యాంగిల్స్. ఇప్పుడు ఆ కుట్రనే బయటపడింది. ఎందుకు వెళ్ళట్లేదంటే అది మెయిన్. సో ఇది డీజీపీ గారు కనుక్కొని ఇమ్మీడియట్గా ఇప్పుడు వేగవంతం అవుతుంది. ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇప్పుడు మొన్నటి వరకు ఏదో సత్ప్రవర్తన విచారణ అయ్యేదాకా కొంచెం మా నాలుగు విషయాలు తెలిసి మళ్ళీ వేరే దగ్గర పోస్టింగ్ ఇద్దాము అని చెప్పేసి గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు మైండ్ సెట్ మంచితనంతో చూస్తూ ఉంటే వెనక చేసే కుట్ర ఇవి, ఇంటికాడ ఉండి చేస్తున్న కుట్రలు ఇవి.
ఓకే. Okay. Yes.
ఇలా ఇంటికాడ ఉంటూ రా వైసీపీకి వాళ్ళని కలుస్తున్నారు అనేది పచ్చి నిజం.
Yes.
మీ మీద కేసులు వస్తున్నాయి, దాని వెనక మేమున్నాం అంతే కదా, పోలీసులే కదా ఉండేది.
అవును, అంతే. అవును.
సో ఇక్కడ వైసీపీ వాళ్ళంతా పట్టుబడుతుంటే దాని వెనక ఉన్నది ఇంకా ఇప్పుడు ఐపీఎస్లే కదా, వాళ్ళే కదా ఉండేది, వాళ్ళే కదా కొమ్ము కాసింది.
అవును, వాళ్ళే. అవును.
సో మేము ఎలా తప్పించుకోవాలనే కుట్రలో భాగంగా అధికారులు ఎంక్వైరీ చేస్తున్న వాళ్ళని వీళ్ళు బెదిరించుకుంటూ ఇంటికాడ ఉంటున్న కుట్ర ఇది. ఈ కుట్రని ఇప్పుడు తెలిసింది. దాని మీద ఒక నివేదిక కూడా చంద్రబాబు నాయుడు గారికి వెళ్ళిపోయింది.
ఓకే.
ఎంత కుట్రలు చూసావు, ఎంత ఇంకెంత తెగించారు చూసావా సార్. అరే పోస్టింగ్ ఇద్దాం అసలు ఏంటని చెప్పేసి కనుక్కుందాం చెప్పేసి హెడ్ క్వార్టర్కి వెళ్ళి మీకు జీతాలు ఊరికే ఇస్తాం రా నాయనా కొన్ని రోజులను ఉండని చెప్పేసి పంపిస్తే ఇంటికాడ ఉండి చూసే కుట్ర మరో కుట్ర ఇది. అప్పుడు చేసిందే పెద్ద కుట్రలు, అన్యాయాలు కొమ్ము కాసి అన్ని చేసి ఇంత చేసి ఇంత సంపాదించుకున్నావు, దాని గురించి చేసే లోపల దాన్ని తప్పించుకోవడానికి ఇంకో కుట్ర. అంటే ఇలా మైండ్ సెట్ ఎక్కడ దాకా మారిపోయిందంటే బరాబర్ వైసీపీ నాయకుల తీరు మైండ్ మారిపోయింది. నాకు తెలిసి వీళ్ళకి సార్ చంద్రబాబు నాయుడు గారు నాను రిక్వెస్ట్ అని నేను అనుకుంటున్నాను, వీళ్ళకొద్దు సార్, వీళ్ళకొద్దు, ఇలా నమ్మలేవు. ఈ నివేదిక తెలిసి నాకు తెలిసిన తర్వాత ఇలా జరుగుతుందని నాకు తెలిసిన తర్వాత నా మైండ్ బ్లాక్ అయింది.
సెంట్రల్ నుంచి ఇంకొక 29 మంది అధికారుల్ని కావాలని చెప్పి రిక్వెస్ట్ పెట్టారు చంద్రబాబు గారు.
ఆయన
వాళ్ళు వచ్చినాక వీళ్ళందరినీ సస్పెండ్ చేసి వీళ్ళందరి మీద విచారణ చేసి వీళ్ళందరినీ జైలుకి పంపే కార్యక్రమం జరుగుతుంది.
జైలుకు పంపించేసి వీళ్ళని మరో మనం లక్ష్మి ఐఏఎస్
శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి వీళ్ళు ఐపీఎస్ సేమ్ ఆమె తీరు వీళ్ళు కూడా అలాగే వీళ్ళకి ఇలాంటి శిక్షలే పడతాయి.
Yes
Chandrababu Naidu గారు అన్నట్టు అది తెలిసింది కాబట్టి ఆయన ఆ ప్లాన్లో కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళే బెటరు.
yes
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో పరిగెత్తుతున్నారు, పరిగెత్తే వాళ్ళు కావాలి. మళ్ళీ ప్రభుత్వంలో ఉంటూ ఇటు కొమ్ము కాసి ఇటు ప్రభుత్వాన్ని ఇటు వీళ్ళకి ప్రజలకి మధ్యన ఇలాంటి దరిదాపులో కొంచెం కూడా అన్యాయం జరిగే స్కోప్ వద్దు.
yes
వీళ్ళకి ఖచ్చితంగా భారీ కుట్రలు జరుగుతాయి సార్. ఇప్పుడు ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వైసీపీ నాయకులు వెళ్ళిపోతున్నారు కదా జైలుకి, కేసులు నమోదవుతున్నాయి కదా.
Yes
next ఎవరు కేసులు అంటే ఈ పోలీసులవే, వీళ్ళవే ఉన్నాయి.
yes
ఒక్కొక్క వాళ్ళ మీద దాదాపుగా ఒక 15-20 కేసులు పడే ఛాన్స్ ఉన్నాయి సార్.
yes
ప్రతి కుట్రలో భాగమే ఉన్నారు వీళ్ళు.
yes
అంతలేంది చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పక్కన ఫస్ట్ ప్రక్షాళన ఎందుకు చేస్తారు సార్? ఎందుకు చేస్తారు? ఆయనకు తెలీదా? అంత తెలుసు కాబట్టి ఈరోజు ఈ రెండో కుట్ర కూడా మనకు తెలిసి వచ్చింది.
yes
లేకపోతే ఈ లోపల జగన్ గారికి ఎంత హెల్ప్ చేసేటోళ్ళు, ఎంత హెల్ప్ చేసి ఎంత శాంతి భద్రతలు ఎంత దెబ్బతిన్నాయి అనుకున్నాం.
yes
so ఏదైనా ముందు చూపుంటా సార్. ఆంధ్రప్రదేశ్ ప్రజలు మాత్రం అదృష్టవంతులు, కానీ వీళ్ళని మాత్రం వదిలే ప్రసక్తి లేదు, వదలరు వీళ్ళు. చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ కొంచెం లూజ్గా చూసినా టీడీపీ కార్యకర్తలు మాత్రం వీళ్ళ మీద వదలరు సార్. రాజకీయ నాయకుల మీద ఎంత కోపం ఉందో టీడీపీ నాయకులకి కార్యకర్తలకి వీళ్ళ మీద కూడా అంతే కోపం ఉంది. ఎందుకంటే వాళ్ళు లాఠీ దెబ్బలు తిన్నారు సార్. వాళ్ళ పొలాలు లాక్కొని కేసు పెట్టడానికి అయితే అవమానంగా తిట్టి పంపించారు సార్.
yes
వాళ్ళకు ఒక పెయిన్ ఉంది, ఆ పెయిన్కి దేవుడు చూస్తారు, చంద్రబాబు నాయుడు గారు చూస్తారు. వీళ్ళది ఇంకో కుట్ర బయట జరిగే అంశం లేదు, వీటికి అయిపోయింది. ఇమ్మీడియట్గా వీళ్ళకి ఒక వారంలో ఇంటికి పంపించేసి, ఇంటికి కాదు ఇంటికి వెళ్ళే లోపల జైలుకి వెళ్ళిపోతున్నారు సార్.
జైలుకి వెళ్తున్నారు. ఎస్, చూద్దామండి. ఆయనతో జగన్మోహన్ రెడ్డితో కలిసి పడుకొని వ్యభిచారం చేసిన వాడి కింద లెక్క ఈ ఐపీఎస్లు అందరూ, వీళ్ళందరికీ రాబోయే రోజు.
ఎంత వ్యభిచారాన్ని మించి సార్, ఆ పదమే అనుకుంటే అంతకు మించిది.
Yes
ఆ పదమే నాకు రావట్లేదు, ఇందాక నుంచి అది పలుకుదాము అంత తిడదాం అనిపిస్తుంది కానీ పదం రావట్లేదు.
yes yes yes
ఆ డ్రెస్ వేసుకొని పడుకోవడం ఏంటి, పైన టోపీ నా రెస్పెక్ట్ ఏంటి, అవి ఏంటి అసలుకి పోలీస్ వ్యవస్థ మీదనే ఒక 5 ఏళ్ళు ప్రజలు నమ్మకాన్ని కోల్పోయారు sir.
yes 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 వీళ్ళందరి మీద త్వరలో చర్యలు తీసుకోబోతున్నారు. ఆ చర్యలు తీసుకున్న తర్వాత వీళ్ళ గురించి మళ్ళీ మాట్లాడుకుందామండి.
మళ్ళీ మాట్లాడదాం sir.
Okay అండి, thank you అండి.
Thank you sir. Thank you sir.